Hello guys, welcome back to our channel Sweetys life hacks. ఇవాళ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఎంతో మందికి చాలా ఇష్టమైన మన బగారా రైస్ వెజిటేబుల్ బిర్యానీ అనొచ్చు, బగారా రైస్ అనొచ్చు, మీరు ఏమంటారో తెలియదు. మేమైతే బగారా రైస్ అంటాము. ఒకవేళ మీరేమంటారో దాన్ని కమెంట్ చేయండి. ఇవాళ ఆ ప్రాసెస్ ఎలా చేయాలి, మేము ఎలా చేస్తామో మీకోసం చూపించేద్దామని వచ్చేసాము. ముందుగా కుక్కర్ పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ పోసేసుకొని దాంట్లోకి సాజీరా, లవంగం, ఇలాచి, చెక్క, బిర్యానీ ఆకు వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాం అన్నమాట. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయ్యేలా. ఆ తర్వాత దాంట్లోకి ఆనియన్, క్యారెట్ అండ్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి పొ పొడువుగా కట్ చేసుకొని వేసుకున్నాము. అలాగే ఆనియన్ కూడా పొడువుగా కట్ చేసుకున్నాము. అండ్ క్యారెట్ కూడా స్లైసెస్ పెద్దగా కట్ చేసుకొని పెట్టుకున్నాము. సో that పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా మంచిగా తినొచ్చు అని, ఉడికిపోతాయి కాబట్టి. అందులోకి కొత్తిమీర అండ్ అలాగే పుదీనా వేసుకున్నాము. దాన్ని మాత్రం చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సో that చిన్న పిల్లలు అది తీసి పక్కన పెట్టకుండా మంచిగా తినేస్తారు. దాన్ని తీసి తీయడానికి ఉండకుండా దాన్ని చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత దాంట్లోకి త్రీ మీ మేమైతే త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్, అందులోకి త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ వేసుకున్నాము. అందుకని మేము కూడా త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని ఉడికిచ్చామన్నమాట. అవి ఉడికేంతవరకు ఒక ten minutes or five minutes మూత పెట్టేసుకొని వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం మూత తీసేసి రైస్ వేసేసుకోవాలి. నానబెట్టిన రైస్ వేసేసుకోండి. నానబెట్టిన రైస్ వేసేసుకొని కలిపేసేయండి. సో that ఈ ముందుగా వేసుకున్న అదంతా మంచిగా కలిసిపోతుంది రైస్లోకి. అదంతా ఎక్కడ మళ్ళీ పైకి మొత్తం తేలిపోకుండా ఉంటుంది అన్నమాట కలిపి పెట్టేసుకుంటే. లేదు అంటే మొత్తం వాటర్లో తేలుతూ ఉంటాయి చూడండి. అలా మంచిగా కలిపేసుకుంటే కొంచెం కింద కూడా ఉండిపోతుంది అన్నమాట, రైస్లో ఉంటూ ఉండిపోతుంది. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మూడు విజిల్లు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. మూడు విజిల్లు వచ్చాక ఓపెన్ చేస్తే మంచిగా రైస్ అంతా ఉడికిపోతుంది. ఆ తర్వాత పుదీనా అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన మన బిర్యానీ రెడీ.